రాష్ట్రంలో ఆర్ధికపరమైన సమస్యలున్నప్పటికీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పాలన సాగిస్తోందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. అర్హత గల వారికి కొత్త పెన్షన్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీపి కబురు జనవరిలో అందిస్తారని ఆయన చెప్పారు. ఒకటవ తేదీ సందర్భంగా సిటీలో సోమవారం ఒకటవ వార్డులో నిర్వహించిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వాసు పాల్గొని కూటమి నాయకులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సంక్షేమం ఒక్కటే అనుకుంటే రాష్ట్రంలో ఎక్కడా ఒక రోడ్డు, డ్రైన్ ఉండదని, ఏ నిర్మాణం జరగదని ఎమ్మెల్యే వాసు అన్నారు. కానీ ఆ విధంగా కాకుండా అభివృద్ధి జోడించి సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. అందుకే ఎన్ని ఇబ్బందులు వస్తున్నా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యా మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసుకుని వెళ్తున్నారంటే అందుకు ప్రధాని మోదీ సహకారం పుష్కలంగా ఉన్న విషయాన్ని కూడా గమనించాలని ఎమ్మెల్యే వాసు పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటో అనుకున్నారని, అయితే ఇప్పుడు దాని ఉపయోగం కనిపిస్తుందని అన్నారు. ఒకటవ తేదీన పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వగలుగుతున్నామని, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా చేయగలుగుతున్నామని ఎమ్మెల్యే వాసు వివరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతోందని, ఇలా ఎన్నో కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆయన చెప్పారు. సిటీ నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల పద్నాలుగు మందికి పెన్షన్లు ఇస్తున్నామని, కొత్తగా నలభై మందికి పెన్షన్లు మంజూరయ్యాయని, అవి ఈ నెలలో ఇచ్చామని, ఇందులో వితంతు పెన్షన్లు ముప్పై ఎనిమిది, డయాలసిస్ పెన్షన్లు రెండు ఉన్నాయని ఆయన తెలిపారు. డయాలసిస్ పెన్షన్ల కింద పదివేల రూపాయలు ఇస్తున్నామని, వైసీపీ ఐదేళ్లలో కొత్తగా ఒక్క పెన్షన్ ఇచ్చారా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. పైగా ఉన్నవి కూడా తీసేశారని ఆయన వాపోయారు. మరో ప్రక్క రేషన్ షాపుల దగ్గర ఎవరి అవకాశాన్ని బట్టి వారు సరుకులు తీసుకునేందుకు వెసులుబాటు కల్పించామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. రేషన్ షాపుల దగ్గర సరిగ్గా సరుకులు ఇవ్వకపోయినా, సరుకుల బదులు డబ్బులిచ్చినట్లు తెలిసినా చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ తప్పులుంటే సరిచేసుకోవాల్సిన బాధ్యత రేషన్ డీలర్స్పై ఉందని ఆయన అన్నారు. కూటమి నాయకులు, పార్టీ పెద్దలు, క్లస్టర్స్, బూత్ ఏజెంట్లు, కుటుంబ సాధికారత సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్దామా? ఇంకో పెన్షన్.
నేను కాపాడు బాబు. మాకు తాగినట్టు కూడా లేదు, ఇంత బాధపడుతున్నాను బాబు.
అలా కూర్చో కూర్చో.
నాకేమి ఆదరణ కాపాడుతుంది.
అలాగే.
బాగుంటలేదు, పోలే పోలే. అలాగే మేడం, అలాగే మేడం గారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అన్ని కూడా ఈ రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓ పక్కన రాష్ట్రంలో అనేక విధాలుగా ఆర్థికపరమైన సమస్యలు, మొదటి రోజు నుంచి మేము అదే చెప్తా ఉన్నాం. ఆర్థికపరమైన సమస్యలు అనేకంగా ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. అవకాశం ఉన్న అన్ని వనరుల్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ సంపద సృష్టించుకుంటూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అది గమనించాలి ప్రజలందరూ. కేవలం సంక్షేమానికే పరిమితం అయితే ఈ రాష్ట్రం అనేక విధాలుగా ఇబ్బందులు పడుతుంది. ఒక రోడ్డు ఉండదు, డ్రైన్ ఉండదు, ఏ ఒక్క నిర్మాణం జరగదు, ఏది కూడా జరగదు. కానీ ప్రభుత్వం ఆలోచన అలా లేదు. రెండు కళ్ళు, సంక్షేమం, అభివృద్ధి, వీటితోటి ప్రయాణం చేసే ప్రక్రియలో అనేకమైన ఒడిదుడుగులు వస్తూ ఉన్నాయి. వస్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు ఈ రాష్ట్రంలోని ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతున్నారు అని అంటే కేంద్రంలోనే నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఉన్న విషయం ప్రజలందరూ కూడా గమనించారు. డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని మేము పదే పదే చెప్తా ఉంటే దేనికి ఈ మాట అంటా ఉన్నారని అనుకోవచ్చు ప్రజలు. డబుల్ ఇంజన్ సర్కార్ ఒక విలువ ఇది. ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వగలుగుతా ఉన్నాం, అధికారులకి జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నాం, గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వగలుగుతా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలోనే ఇరవై నాలుగు వేల పద్నాలుగు మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఇరవై నాలుగు వేల పద్నాలుగు మందికి ఈ నెలలో నలభై కొత్త పెన్షన్ శాంక్షన్ అయినాయి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, మీరు ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వగలిగారా? ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు అనేకమైన షరతులు పెట్టి సాకులు చూపించి తీసేశారు. కానీ మేము కేవలం కిందటి నెలలో నలభై పెన్షన్లు శాంక్షన్ చేసి ఈ నెలలో ఇచ్చున్నామే. ఆ నలభైలోని వితంతు పెన్షన్ ముప్పై ఎనిమిది, డయాలసిస్ పెన్షన్ రెండు. డయాలసిస్ పెన్షన్ అంటే పదివేలు.
అంటే మీ ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ, ఓ పక్కన కొత్త పెన్షన్స్ ఇస్తూ, అలాగే అర్హత కలిగిన వారందరికీ కూడా జనవరి పండగ అయిన తర్వాత ఒక మంచి తీపి వార్త మీ అందరికీ కూడా ప్రభుత్వం చెప్పబోతా ఉంది. బహుశా జనవరిలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అర్హత కలిగిన వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు.